వచ్చే ఎన్నికలలో పోటీ చేసేది తానేనని చిలకలూరిపేట వైసీపీ ఇన్ఛార్జి మల్లెల రాజేష్ నాయుడు తెలిపారు. ఎవరిని ప్రకటించినా ఏమి జరిగినా చిలకలూరిపేటలో ప్రతి గడపకు తిరిగి తాను ఓట్లు అడిగి ఎన్నికలలో పోటీ చేస్తానన్నారు. చిలకలూరిపేటకు అభ్యర్థులను మారుస్తారని విషయంపై చిలకలూరిపేటలో రెండు రోజులుగా ఊహాగానాలు జరుగుతున్నాయి. దీనిపై ఆయన స్పందించారు.
నాకు కాని పక్షంలో మర్రి రాజశేఖర్ గారికి ఇచ్చి ఇరవై కోట్ల చందాలు గెలిపించుకుంటాం. కాబట్టి అంతేగాని ఎవరిని పడితే వాడిని తీసుకొచ్చి పెడతాను, ఎవరో పైన మాకు ఇది పైన సీఎం ఆఫీస్ కి పిలిచి ఎవరో ఇద్దరు ముగ్గురు చెప్తే వినడానికి అంత భయపడటానికి కాదు. నియోజకవర్గం ఈసారి ప్రతి ఒక్క కార్యకర్తని బాగా చూసుకోవాలి, బాగుండాలి. మన కార్యకర్తలు నాయకులు తప్ప తెలుగుదేశం వాళ్ళని కేసులు పెట్టి చూపించండి. ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్కరు కూడా
కేసులు మొత్తం మన పార్టీ వాళ్ళే.
కేసు ఈ నేను ఓపెన్గా చెప్తున్నా. మరి మా వైస్ చైర్మన్ గారు కొలిశెట్టి శ్రీనివాసరావు గారు, మా బావగారు లాగా మేమందరం ఆరున్నర కోట్ల పైన తీసుకొని మూడు కోట్లు ఇచ్చి రెండున్నర కోట్లకు కొట్టి ఈ రోజు పోయి గుంటూరులో కూర్చోండి. కాదని ఆయన ఆయన ద్వారా అడగండి, నాకు ఆరున్నర కోట్లు ఇవ్వాలి. నేను ఇందాక ఇందాక సత్యనారాయణ గారు అడిగితే ఆ మంచిదే వదిలేయని.